Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఉదయాన్నే లేచి ప్రార్థన చేశారండి. నిన్నటి దినాన కుటుంబ సమేతంగా దేవుని మందిరానికి వెళ్ళారా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించిన గాక. రెండు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు 147 కీర్తన 3వ వచనము. గుండె చెదిరిన వారిని ఆయన బాగుచేవాడు, వారి గాయములు కట్టినవాడు. పైకి తగిలిన గాయాల్ని హాస్పిటల్కి వెళ్తే మందులు వాడితే కొద్ది రోజులకి తగ్గిపోతుందండి. లోపల గుండెకి మనసుకి అయిన గాయము ఎన్ని సంవత్సరాలైనా అలాగనే ఉంటుంది. నీవు నిన్ను ఎవరైనా మాటలతో గాయపరిస్తే, నీ యొక్క భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ తల్లిదండ్రులు కావచ్చు, నీ శత్రువులు కావచ్చు, నీ రక్త సంబంధులు కావచ్చు, ఆ గాయము చచ్చిపోయేంత వరకు నీకు ఉంటూనే ఉంటుంది. ఆ గాయము నిన్ను బాధిస్తూనే ఉంటుంది. అయ్యో నన్ను ఇలాగ అన్నారే, ఇలాగా నాకు అవమానం జరిగింది అని బాధపడుతూనే ఉంటావు. నీవు బిడ్డనే పోగొట్టుకొని నీ యొక్క హృదయము చాలా వేదనగా ఉంది. ఇదిగో నీ యొక్క భార్యని పోగొట్టుకుని నువ్వు చాలా వేదనగా ఉన్నావు. ఎంతోమంది తన యొక్క కుటుంబ సభ్యులు పోగొట్టుకుని వేదనగా ఉన్నారండి. నిజంగానే మనము ఆ గుండెని బాగు చేసే, ఆ వేదనని బాగు చేసేది యేసయ్య మాత్రమే. కనుక ఈరోజు చూడండి, నిన్నటి దినాన ఢిల్లీలో తొక్కిసలాట జరిగి 18 మంది చనిపోయినారు. ఆ చనిపోయిన వారి కుటుంబాలు ఎలాగ ఉంటాయి చెప్పండి? ఇప్పుడు ఒక రోదనగా ఉంటుంది. వాళ్ళని ఎవరు బాగు చేయగలుగుతారు? ఎంతమంది ఓదార్చినా వాళ్ళకి భయం ఉంటుంది, బాధ ఉంటుంది. కానీ దేవుడు అంటాడు, అలాంటి వారిని ఓదార్స్తానంటాడు. కాబట్టి ఆ ఢిల్లీ సంఘటనలో మరణించిన వాళ్ళ కొరకు కూడా ప్రార్థించండి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలం వాగ్దానం ఉన్న బిడ్డల మీద మీ కృప దయచేయండి. ప్రత్యేకించిన ప్రభ, ఎంతమంది అయితే ఢిల్లీలో అయా ఆ యొక్క తొక్కిసలాట్లో చనిపోయారో వాళ్ళ కుటుంబాన్ని ఆదరించండి. అలాంటి సంఘటనలు మా దేశంలో జరగకుండా కాపాడండి. ప్రయాణికులనైనా ట్రైన్లో బస్సులో ప్రయాణం చేసే ప్రతి ఒక్కరికి తోడునైనా, ఉదయకాలన కష్టాలు గుండా వెళ్తున్న వారికి సహాయం చేయండి. ఆర్థిక మొదలైన వారికి సహాయం చేయండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. ఉదయకాలన ప్రభ ప్రతి ఒక్క బిడ్డను దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.